megastar chiranjeevi గారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. అంచెలంచెలుగా ఎదిగి టాలీవుడ్ లో నెంబర్ వన్ స్టార్ హీరోగా ఎదిగారు. అయితే చిరంజీవి గారి కెరియర్ లోనే అతిపెద్ద విజయం సాధించిన movie Indra movie. B Gopal direction చేసినటువంటి ఈ సినిమా రెండు వేల రెండులో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. అశ్విని దత్ నిర్మించారు. ఈ సమయంలో వచ్చిన తెలుగు సినిమా కలెక్షన్ల కంటే కూడా అత్యధికంగా గ్రాస్ వసూలు చేసింది ఇంద్ర. ఈ మూవీలో ఆర్తి అగర్వాల్, సోనాలి బింద్రే హీరోయిన్లను నటించారు. దాదాపు పది కోట్ల బడ్జెట్ తో తెరకెక్కినటువంటి ఈ సినిమా అప్పట్లో ఇరవై ఐదు కోట్ల వరకు వసూలు చేసి ప్రభంజనం సృష్టించింది. ఈ మూవీలో యాక్షన్ పాటలతో ఎంత పేరు వచ్చిందో అలాగే దాయిదాయిదమ్మ పాటతో వీణ స్టెప్ కూడా అదే రేంజ్ లో పాపులర్ అయింది. నీకు డాన్స్ వస్తే వీణ స్టెప్ వేసి చూపించరా అంటూ సరదాగా ఎవరైనా ఆట పట్టించడానికి సైతం దీన్ని వాడతారంటే అప్పట్లో ఇది ఎంతలా హిట్ అయిందో అర్థమవుతుంది. అంతటి హిట్ కావడం వెనుక ఈ సినిమాకి కొరియోగ్రఫీ చేసినటువంటి లారెన్స్ కష్టం ఎంతో ఉంది. లారెన్స్ ఓ భిన్నమైన వ్యక్తి. చిరంజీవి గారిని గురువుగా భావించి ఆయన కోసం ఎంతో పద్ధతిగా కష్టమైన స్టెప్స్ చేస్తూ ఉంటారు. అలాంటి వాటిలో వీణ స్టెప్ కూడా ఒకటి. సాధారణంగా ఎవరైనా ఈ వీణ స్టెప్ కోసం ప్రాక్టీస్ చేయాలంటే చాలా కష్టపడుతుంటారు. కానీ చిరంజీవి గారు దీనికోసం ఎంత సమయం పట్టిందో తెలిస్తే ఆశ్చర్యపోతారు. కేవలం రెండు సార్లు మాత్రమే ప్రాక్టీస్ చేశారట మెగాస్టార్. మొదటి రెండు సార్లు లారెన్స్ చేసి లారెన్స్ చేయి సహాయం తీసుకుని ప్రాక్టీస్ చేయగా మూడోసారికి వచ్చేసిందట. కేవలం ఐదు నిమిషాల వ్యవధిలోనే ఈ స్టెప్ చేశారట మెగాస్టార్. ఈ పాటను స్విట్జర్లాండ్ లో తెరకెక్కించారు. ఇక ఈ పాటకు లారెన్స్ నంది అవార్డుతో పాటు ఫిల్మ్ఫేర్ అవార్డును కూడా అందుకున్నారు.